Welcome to Yoshita కలెక్షన్స్. ఇవాళ మన యోషిత కలెక్షన్స్ లో మన సబ్స్క్రైబర్ కోసం ఒక మంచి రీజనబుల్ ప్రైజెస్ తో క్లియరెన్స్ సేల్ అయితే అనౌన్స్ చేయడం జరిగిందండి.
మంచి
ఇవాళ సత్య మన సబ్స్క్రైబర్ కోసం మంచి క్లియరెన్స్ సేల్ అయితే ఏర్పాటు చేసిందండి. అదేంటో మనం చూసేద్దాం.
కూడా ఇవాళ క్లియరెన్స్ సేల్ లో మీకు రీజనబుల్ ప్రైస్ లో కానీ క్లియరెన్స్ సేల్ లో ఇవ్వడం జరుగుతుంది అవుతుంది చెప్పేసి. హై రేంజ్ సారీస్ కూడా మీకు రీజనబుల్ ప్రైస్ లో ఇవ్వడం జరుగుతుంది. ఇవైతే మనకి డైలీ వేర్ శారీస్ అండి. ఇవైతే ఇవాళ వీడియోలో నేను చూపించే డైలీ వేర్ శారీస్ అండి. క్లాత్ క్వాలిటీ అయితే చాలా బాగుంది. 100% గ్యారంటీ నేను ఇస్తాను మీకు. ఈ శారీస్ వచ్చేసి 500 కి అండి. ఇవైతే 600 కి 2 శారీస్. ఈ 3 సెట్స్ 700 కి 2 శారీస్ అండి. క్లియరెన్స్ సేల్ అంటే క్లియరెన్స్ సేల్ గానే ఉండిద్ది. మంచి ఆఫర్ ప్రైస్ అండి, ఎవరు మిస్ అవ్వబాకండి. ఈ శారీస్ అయితే మీకు నచ్చినట్టయితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్స్ కి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఒక్కొక్క శారీ అయితే నేను తీసి చూపిస్తాను, వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. శారీస్ వచ్చేసరికి జార్జెట్ రేయాన్ మిక్స్ అండి. శారీ క్వాలిటీ అయితే చాలా బాగుంది. 600 కి 2 శారీస్ అండి. నేను ఒక్కొక్క శారీ తీసి మీకు చూపిస్తాను. స్క్రీన్ షాట్ తీసి నెంబర్ కి వాట్సాప్ మెసేజ్ చేయండి. ప్రైస్ వచ్చేసరికి 600 కి 2 శారీస్ అండి. ఆఫర్ అయితే ఎవరు మిస్ చేసుకోబాకండి. ఈ శారీ అయితే చాలా బాగుందండి, చూసుకోండి. లవ్ సింబల్ వచ్చింది. 600 కి 2 శారీస్ అండి. ఎనీ 2 శారీస్ కంపల్సరీ తీసుకోవాలి. సింగిల్ శారీ అన్న ఇస్తాము, కాబట్టి 2 శారీస్ తీసుకుంటే మీకు షిప్పింగ్ ఛార్జెస్ అనేది కలిసి వస్తుంది. 600 కి 2 శారీస్ అండి. ప్లస్ షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా పడుతుంది. క్వాలిటీ అయితే చాలా బాగుంది. Frocks, heart symbol frocks, butterfly frocks full trending లో ఉంది కదా, కాబట్టి మీకు ఎండాకాలం కూడా బ్రీతబుల్ గా చాలా అంటే చాలా కంఫర్టబుల్ గా ఉంది ఈ శారీస్ అయితే. చూడండి, love symbol saris full trending లో ఉన్నాయి కదా ఈ శారీస్. క్లియరెన్స్ సేల్ అంటే ఓల్డ్ స్టాక్ తెచ్చి పెట్టి అమ్మేస్తారు, రేట్లు తక్కువ అనుకోబాకండి. మన ట్రెండింగ్ లో ఉన్న డిజైన్స్ అనండి ఇవైతే. చూడండి, ఇవి వచ్చేసరికి జార్జెట్ అండి. బ్లౌజ్ వచ్చేసరికి ఎంబ్రాయిడింగ్ వర్క్ తో వచ్చేసింది. ఇవి కేవలం అంటే కేవలం 400 ప్లస్ షిప్పింగ్ అండి. కలర్ ఆప్షన్స్ అయితే మనకి 5 కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ఇవి వచ్చేసరికి మెరూన్ కలర్, గ్రీన్ కలర్,
పెసరపచ్చ,
పెసరపచ్చ కలర్ అండి. ఇది వచ్చేసరికి రామా గ్రీన్.
రామా గ్రీన్.
ఇది వచ్చేసరికి రామా గ్రీన్, పర్పుల్ కలర్. ఇది వచ్చేసరికి పర్పుల్ కలర్.
ఇది వచ్చేసరికి కూడా సేమ్ కలర్ అండి. శారీ డిజైన్ అయితే చేంజ్ అవుతుంది. ఇది కొంచెం ఈ 4 వాటి మీద ఈ శారీ డిజైన్ అయితే చేంజ్ అవుతుంది. మీకు వీటి మీదకైతే స్టోన్ వర్క్ డిజైన్ అయితే ఇచ్చేసారు. రెయిన్బో కలర్ బార్డర్ వచ్చేసిందండి. ఇది వచ్చేసరికి ఇంకొకటి అండి. శారీ ప్రైస్ వచ్చేసరికి 400 ప్లస్ షిప్పింగ్ అండి. బాక్స్ ఐటమ్ అండి, క్యాట్లాగ్ ఐటమ్. ఇదిగోండి శారీ అయితే ఫుల్ గా వచ్చేసింది. షిబోరి డిజైన్ మీద సిరోస్కి స్టోన్ వర్క్ అయితే వచ్చేసింది. ఇవి వచ్చేసి స్టోన్ వర్క్, ఎక్కడ చూసినా సిరోస్కి స్టోన్ వర్క్ శారీస్ అయితే బాగా వాడుతున్నారండి, బాగా వాడుతున్నారు. ఇదైతే క్యాట్లాగ్ ఐటమ్ అండి. చూడండి, అయితే మనకి షిబోరి డిజైన్ మీద వచ్చింది. కానీ ఇప్పుడు సిరోస్కి స్టోన్ వర్క్ తో కూడా వచ్చి మంచి fancy sari, party wear saris లాగా అయితే వచ్చేసినాయి. ఇందులో మనకు వచ్చేసి టోటల్ గా 4 కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. బాక్స్ ఐటమ్ అండి మనకు వచ్చేసి ఇది. ఇది వచ్చేసరికి 650 ప్లస్ షిప్పింగ్ అండి. సిరోస్కి స్టోన్ వర్క్ టజల్స్ కూడా వచ్చేసినాయి మీకు వచ్చేసరికి. షిబోరి డిజైన్ మీద వచ్చేసింది. 4 కలర్స్ ఉంది. తీసి వాట్సాప్ నెంబర్ కి మెసేజ్ చేసి మీ ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్లియరెన్స్ సేల్ కాబట్టి మీకు ఎక్కువ డేస్ ఈ శారీస్ అయితే ఉండవు. చూసిన వెంటనే స్క్రీన్ షాట్ తీసి మీ ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. లైక్ చేసి కామెంట్ చేయండి. గివ్ అవే అయితే ఉంటుంది కంపల్సరీగా. ఇప్పుడు నేను చూపించబోయే శారీ సింగిల్ కలర్ ఆప్షన్ ఉందండి. అసలు కలర్ అయితే చాలా అంటే చాలా బాగుంది. రేర్ గా దొరికిద్దండి ఈ కలర్ కాంబినేషన్ అయితే. ఇది క్లాత్ వచ్చేసరికి జార్జెట్ బ్రాస్ అండి. చాలా సాఫ్ట్ గా ఉంది క్లాత్ వచ్చేసరికి. ఇది వచ్చేసరికి పై చెంగు అండి.
బ్లౌజ్.
బ్లౌజ్ వచ్చేసరికి మీకు ప్లెయిన్ మీద చిన్న షిబోరి డిజైన్స్ లాగా వచ్చింది, చిన్న చిన్న షిబోరి డిజైన్స్. శారీ క్లాత్ అయితే నెంబర్ 1 క్వాలిటీ అండి. First quality sari, 100% guarantee అయితే నీకు ఇస్తాను. కలర్ పోవడాలు ఇప్పుడు నేను చూపించిన ప్రతి శారీకి మీకు కలర్ పోవడాలు అనేది అంటూ ఏమీ జరగదు. ఇది వచ్చేసరికి 400 ప్లస్ షిప్పింగ్ అండి. సింగిల్ కలర్ ఆప్షన్ అయితే ఉంది. చాలా అంటే చాలా బాగుంది. లైట్ వెయిట్ శారీ అండి. కావాల్సిన వాళ్ళు వాట్సాప్ మెసేజ్ కి అయితే తొందరగా స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ చేయండి. ఇప్పుడు ఇంకొకటి మనకి ఎప్పుడు కామన్ గా ఉండే కలర్ అయితే ఇది. కానీ ఇప్పుడు ఈ కలర్ కాంబినేషన్ తో శ్రీలీల శారీస్ అయితే చాలా కలర్ కాంబినేషన్ వచ్చేసింది. చాలా మంది కట్టాలి ఉండిద్ది, కానీ అందరికి సేమ్ కలర్ అయిపోతుందని చాలా మంది ఆలోచిస్తున్నారు. చూడండి, ఇప్పుడు ఈ శ్రీలీల శారీస్ లోనే మొత్తం టోటల్ గా 5 కలర్ కాంబినేషన్స్ అయితే మీకు చూపిస్తాను.
టోటల్ గా 5 కలర్ కాంబినేషన్స్. చాలా మంది కట్టాలని ఉండేది, కానీ అందరూ ఇదే కడితే యూనిఫామ్ లో అయిపోతుందని ఆలోచిస్తారు. అలాంటి వాళ్ళ కోసం ఈ వీడియో అయితే పెట్టడం జరిగింది. టోటల్ 5 కలర్ కాంబినేషన్స్ అండి. మనకి బార్డర్ వచ్చేసరికి సాటిన్ బార్డర్ వచ్చింది. క్లాత్ కూడా చాలా number 1 quality, first quality sari అండి. మనకు వచ్చేసరికి జెరీ లైన్స్ అయితే వచ్చినాయి. పుష్ప 2 శారీస్ అండి, ట్రెండింగ్ లో ఉన్న శారీస్. ఇవి కూడా మన వ్యూవర్స్ కి, సబ్స్క్రైబర్స్ కోసం క్లియరెన్స్ సేల్ అయితే తీసుకొచ్చేసాను. శారీ ప్రైస్ వచ్చేసరికి 450 అండి. మంచి ఆఫర్. మీకు ఇంకా అయితే కింద ప్రొవైడ్ చేస్తాను. రీసెల్లర్స్ గానీ కస్టమర్స్ ఎవరైనా కస్టమర్స్ గా అయితే జాయిన్ అవ్వచ్చు వాట్సాప్ గ్రూప్ అయితే. నేనైతే డైలీ అప్డేట్స్ ఇస్తాను. మంచి మంచి శారీస్ రీజనబుల్ ప్రైజెస్ ఇస్తాను. ఒకసారి జాయిన్ అవ్వండి. నేను శారీస్ అవి పెట్టాక బయట వాటితో కంపేర్ చేసి చూడండి, మన రేట్స్ ఎలా ఉన్నాయి, బయట రేట్స్ ఎలా ఉన్నాయి అయితే మీకే తెలిసిద్ది.
అందరూ తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేసి లైక్ నెంబర్ కామెంట్లో మెన్షన్ చేయండి. గివ్ అవే అనేది ఉంటుంది.
సింగిల్ శారీ అండి, సింగిల్ కలర్ ఆప్షన్ అయితే ఉంది మనకి. చూడండి శారీ ఎంత బాగుందో. బ్లౌజ్ దగ్గర వచ్చేసరికి చూడండి స్టోన్ వర్క్ వచ్చింది. జార్జెట్ శారీ, టజిల్స్ అయితే ఇచ్చేసారు. ఓ చాలా బాగుందండి. చూడండి మనకి కింద వచ్చేసరికి యూనికార్న్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. శారీ అంటే చాలా బాగుంది. టజిల్స్ కూడా ఇచ్చేసారు మనకి. చూడండి ఎంత బాగుందో. ఇదైతే నేను లాస్ట్ లో చెప్తానండి ప్రైస్. మీకు ఎంత అనిపిస్తుందో కామెంట్స్ లో మెన్షన్ చేయండి. ఎవరైతే ఈ శారీ ప్రైస్ కరెక్ట్ గా గెస్ చేస్తారో వాళ్ళకైతే ఈ శారీ ఫ్రీగా ఇవ్వడం అయితే జరిగిద్ది. కామెంట్స్ లో అయితే పెట్టండి. ఈ నిలువుగా షేడ్ లో అయితే వచ్చేసింది. Cut work, rainbow cut work border అయితే వచ్చింది. ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి ఎవరు ఊహించరండి, చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ 450 అండి. ఇదిగోండి మనకి బ్లౌజ్ కూడా డబుల్ షేడ్ వచ్చింది. హ్యాండ్స్ కి ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే వచ్చేసిందండి. ఫస్ట్ క్వాలిటీ శారీస్ ఇది. ఈ శారీ వచ్చేసరికి రాయల్ బ్లూ కలర్ అండి. దీని ప్రైస్ వచ్చేసరికి 400 అండి. మీరు చూసుకోండి, మనకి శారీస్ ఎక్కడ 700 దాటలేదు. 700 లోపే మంచి మంచి శారీస్ మీకు క్లియరెన్స్ సేల్ గా పెట్టడం జరిగింది. మనకి పండగ సీజన్ ఉంది, మన సబ్స్క్రైబర్స్ కి ఒక యూస్ఫుల్ ఉండాలని చెప్పేసి మంచి రీజనబుల్ ప్రైజెస్, ఛాన్స్ ప్రైస్ లో అయితే మీకు ఈ శారీస్ అయితే పెట్టడం జరిగింది. ఈ ఆఫర్ ని వెంటనే గ్రాబ్ చేసుకోండి.
ఈ శారీ వచ్చేసరికి 550. శారీ క్వాలిటీ మన క్లియరెన్స్ సేల్ లో ఈ 3 శారీస్ అయితే పేస్టల్ కలర్స్ అండి, ఇంగ్లీష్ కలర్స్ కూడా అంటారు. రెయిన్బో బార్డర్ అయితే వచ్చేసింది చూడండి. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి. ఇవి వచ్చేసరికి ప్రైస్ వచ్చేసరికి 550 అండి. ప్లస్ షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా పడిద్ది. చూడండి శారీస్ అయితే ఎంత బాగున్నాయో. క్లాత్ వచ్చేసరికి కూడా చాలా షైన్ అవుతుంది. క్లాత్ వచ్చేసరికి కేవలం అంటే కేవలం 550 అండి. శారీస్ చాలా బాగున్నాయి. మీకు ఇందాక చూపించిన శారీస్ లో ఇంకొక శారీ అయితే చూపించడం మర్చిపోయాను. శారీస్ ఇందాకలా మీకు మెన్షన్ చేసినవే. ఈ ప్రైస్ వచ్చేసరికి 450 అండి. ఈ 2 కలర్స్ అయితే చూపించడం మర్చిపోయాను. Navy blue and violet colour. ఇది మన క్లియరెన్స్ సేల్ ఇంకొక శారీ అండి. జరీ లైన్స్ అయితే వచ్చేసినాయి దీనికి. క్వాలిటీ కూడా చాలా బాగుంది. 400 అండి శారీ అయితే. Number 1 quality sari. Cloth కూడా చాలా అంటే చాలా కంఫర్టబుల్ గా ఉంది. ఈ టైప్ లోని ఇది ఇంకొక శారీ అండి. దీని ప్రైస్ వచ్చేసరికి మనకి 400 అండి. సేమ్ ప్రైస్ శారీస్ ఈ రెండు అయితే. చూడండి, చూసి స్క్రీన్ షాట్ తీసి వెంటనే వాట్సాప్ అయితే మెసేజ్ చేయండి.